నమస్తే వెల్కమ్ టు ఎన్సీఎన్ న్యూస్ నేను కళ్యాణి బుల్టెన్ లో ముందుగా హెడ్లైన్స్ పైప్ లైన్ పనులు త్వరలో పూర్తి చేస్తాం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ రాజమహేంద్రవరం నగరంలో మురుగునీటి సమస్య పరిష్కారం కోసం మురుగునీరు మళ్లించేందుకు ఎంతో కీలకమైన ఎన్ఆర్సీ పంపింగ్ స్టేషన్ పైప్ లైన్ పనులు త్వరలో పూర్తవుతాయని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు రాజమహేంద్రవరంలోని ముగ్గుపేట వద్ద జరుగుతున్న పైప్ లైన్ పనులను ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ నగరంలోని మురుగునీరు గోదావరి నదిలో కలవకుండా మళ్లించేందుకు లింగంపేట వాంబే గృహాల వద్ద ఉన్న ఎన్ఆర్సీ పంపింగ్ స్టేషన్ ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు నాలుగు వందల యాభై హెచ్పి సామర్థ్యంతో నెలకొల్పిన ఈ పంపింగ్ స్టేషన్ వద్ద నుంచి పైప్ లైన్ స్వతంత్ర ఆసుపత్రి దేవి చౌక్ ఆజాద్ చౌక్ ముగ్గుపేట శీలం నూకరాజు లేఅవుట్ కిమ్స్ ఆసుపత్రి పెట్రోల్ బంక్ షెల్టన్ హోటల్ మీదుగా మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ప్రవహించి ఆవులో కలుస్తుందని అన్నారు పదిహేను సంవత్సరాల క్రితం వేసిన ఎన్ఆర్సీ పైప్ లైన్లు తుప్పుపట్టి కాలక్రమేణ దెబ్బతిని నీరు లీక్ అవ్వటం వల్ల ఏడాది క్రితం ముగ్గుపేట వద్ద భూమి కుంగిపోయి లారీ దిగుబడిపోయిందని అన్నారు ప్రస్తుతం పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లతో ముగ్గుపేట వద్ద పైప్ లైన్ పనులు కూడా మొదలయ్యాయని ఇప్పుడు పైప్ లైన్ పనులు వేగం పెంచి పూర్తి నాణ్యతతో ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్లు పూర్తి చేయగలిగామన్నారు ఈ పర్యటనలో స్థానిక అధికారులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

ఎన్ఆర్సి డిపి పంపింగ్ స్టేషన్ చాలా కీలకమైన పాయింట్ అది ఏదైతే నగరంలో అనేకమైన ప్రాంతాల్లో ఉన్న నీరంతా కూడా అక్కడ చేరడం కోట్లింగాల ఆదిమదెబ్బ పక్క లింగంపేట వాంబే పక్కన ఉంటుంది లింగంపేట వాంబేకు ఆనుకొని ఉంటుంది ఎన్ఆర్సి డిపి పంపింగ్ స్టేషన్ సుమారు ఫోర్ ఫిఫ్టీ హెచ్పి తో ఇన్స్టాల్ చేయబడిన పంపింగ్ సామర్థ్యం కలిగిన పాయింట్ అక్కడి నుంచి పంపింగ్ చేసిన వాటర్ సుమారు మూడున్నర కిలోమీటర్ల దూరం అంటే అక్కడి నుంచి స్వతంత్ర హాస్పిటల్ దేవి చౌక్ ఆజాద్ చౌక్ ముగ్గుపేట జంక్షన్ అమ్మటలాగా సీలం నౌకరాజ్ గారి డౌన్ స్ట్రీట్ డౌన్ కిమ్స్ హాస్పిటల్ షెల్టన్ ఆవుకి వెళ్తుంది ఆవు దగ్గర ఫైనల్గా అదే మనకి ఎండింగ్ పాయింట్ ఇదంతా కూడా లైన్ ఆర్సిసి పైప్స్ తోటి ఉన్నది సుమారు పదిహేను సంవత్సరాల క్రిందట వేసిన పైప్ లైన్ ఇది ఆర్సిసి అంటే కాలక్రమేణ ఆ విషవాయువు వలన కానివ్వండి ఇతర ఇతర కారణాల వలన కానివ్వండి ఈ ఆర్సిసి పైప్ లైన్ చాలా డ్యామేజ్ అయ్యుంది ఆ డ్యామేజ్ గత సంవత్సరం ఏదైతే వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్నప్పుడు గోరక్షన్పేట దగ్గర లారీ దిగిపోవడం చాలా ప్రమాదకరమైన వాతావరణం ఇక్కడ చూడగలిగాం ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం తక్షణమే అధికారులు దీన్ని ప్రక్షాళన చేయండి ఈ పైప్ లైన్ లీకేజ్ వల్ల ఎక్కడికక్కడ వాటర్ బయటికి వచ్చి ఆ ప్రదేశం అంతా గొల్లైపోతూ ఉంది ఎక్కువ ట్రాఫిక్ మూవ్ అయ్యే ఏరియా ఆర్టీసీ బస్సులు ఇటే వెళ్తాయి హెవీ వెహికల్స్ ఇటే వెళ్తాయి అనేకమైన టూ వీలర్స్ త్రీ వీలర్స్ ఫోర్ వీలర్స్ కూడా ఇటే ప్రయాణిస్తూ ఉంటాయి ఇలాంటి ప్రదేశం ఎలా కుంగిపోయింది అని అంటే చాలా ప్రమాదకరమైన సందర్భం ఇది చర్యలు తీసుకోండి అన్నాం ఏమీ లేవు అలాగే అక్కడ నుంచి సీలం నోకరాజు డౌన్ అమ్మట కింగ్స్ హాస్పిటల్ దగ్గర ఒక పాయింట్ అక్కడున్న పెట్రోల్ బంక్ దగ్గర ఇంకొక పాయింట్ అలాగే రెండు పాయింట్లో కూడా కుంగిపోయింది నేల మరి చెప్పిన తర్వాత కూటమి రావడం ఒక ఆశీర్వాదంతో ఒక సహకారంతో వచ్చిన వెంటనే ఈ ఆర్సీసీ ఏదైతే పైప్ లైన్స్ తుప్పి ఉంటా ఉన్నాయి వాటిలన్నింటినీ రిప్లేస్ రీప్లేస్ చేసి డక్టైల్ ఐరన్ డిఐ పైప్ లైన్స్ అంటే కాస్త లాంగివిటీ లైఫ్ ఉంటుంది వాటిని అమర్చే కార్యక్రమం తీసుకున్నాం ఇప్పటికే ఫేజ్ వన్ కింద షెల్టన్ హోటల్ నుంచి శీలం నోకరాజు రాజు ఎండింగ్ వర్క్ కూడా సుమారు నాలుగు వందల నలభై మీటర్లు తొంభై ఏడు లక్షలు కార్పొరేషన్ జనరల్ ఫండ్స్ నుంచి ఇచ్చి పనిని కూడా పూర్తి చేసుకొని నేను మొట్టమొదటిగా కొట్టిన కొబ్బరికాయ శీలం నొక్కరాజు రోడ్డు ఎక్కడైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ షెల్టన్ వర్కు ముందు పైప్ లైన్ వర్క్ కంప్లీట్ చేసి తర్వాత రోడ్ లేయింగ్ కూడా పూర్తి చేసుకున్నాం ఇప్పుడు అక్కడి నుంచి ముగ్గుపేట జంక్షన్ వరకు సుమారు ఐదు వందల ఎనభై మీటర్లు ఉన్నది అది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి కోటి ఇరవై లక్షలతో పని చేయడం జరుగుతూ ఉంది పని స్టార్ట్ అయినప్పుడు దురదృష్ట మరి పైప్ లైన్లు అక్కడ పెట్టడం ఒక బైక్ డ్రైవ్ చేస్తూ సోదరుడు ఒకరు మరణించడం మనం అన్ని విధాలుగా కూడా కుటుంబానికి అండగా నిలబడ్డం ఆ కుటుంబంలో చనిపోయిన అబ్బాయి వాళ్ళ చెల్లికి ఏదైతే అబ్బాయి తలిచేడు నా చెల్లికి గొప్పగా పెళ్లి చేయాలని ఆ అబ్బాయి కూడా నా కుటుంబానికి అభిమానించే వ్యక్తి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏసుక్రీస్తుని ఆరాధించే వ్యక్తులు వాళ్ళు కూడా మా యొక్క కుటుంబం శ్రేయస్సు కోరేవారు వారి కుటుంబానికి అండగా నిలబడ్డాం వాళ్ళ ఇంటిలో ఉద్యోగం ఇవ్వాలనుకున్న అవుట్ సోర్సింగ్లోని జాబ్ కూడా అతి దగ్గరలో ఇవ్వబోతూ ఉన్నాం మరి దానివల్ల కాస్త లేట్ అయ్యింది ఇప్పుడు పనులు కూడా కాస్త స్పీడ్ పెంచారు పూర్తవుతూ ఉంది ఇప్పుడే కూటమి నాయకులు మేము అందరం కూడా పర్యవేక్షించడం జరిగింది నాణ్యతగా జరుగుతూ ఉన్నాయా లేదా కూడా చూడడం జరిగింది మా నాయకులు కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది అధికారులకి కాంట్రాక్టర్కి వారు కూడా అవన్నీ కూడా అమలు చేయడానికి ముందుకు వచ్చారు అది కూడా పూర్తి చేసుకుంటాం అది దగ్గరలో పూర్తయితే సుమారు వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ స్ట్రెచ్ కంప్లీట్ చేసాం అంటే త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో వన్ పాయింట్ టూ కిలోమీటర్ కంప్లీట్ చేయగలిగాం ఇప్పటి వరకు మిగిలిన టూ కిలోమీటర్స్ ప్లస్ ఇప్పుడు కూడా ఒక కంప్లైంట్ రాల కంప్లైంట్ రాలేదు కాబట్టి మేము కూడా ఏమీ లేదని అనుకుంటున్నాం అది కూడా చెక్ చేసుకొని భవిష్యత్తులో ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఇదంతా కూడా చేయగలిగా ఉంటే ఒక అవగాహన కలిగింది కాబట్టి చేయగలుగుతాను భవిష్యత్తు ఇదే కార్యక్రమాలు నగరం ఒక శ్రేయ్చ దృష్టిలో పెట్టుకుని అవగాహనతోటి కూటమి ముందుకు వెళ్తుందని అందరికీ తెలియజేస్తున్నాం నమస్కారం